kandi గ్రామంలో వెలసిన జ్ఞాన ప్రదాయిని చదువుల తల్లి శ్రీ సరస్వతీదేవి ఆలయం భక్తులతో పోటెత్తింది. వసంత పంచమిని పురస్కరించుకుని sangareddy జిల్లా kandi మండల కేంద్రంలో కొలువైన శ్రీ సరస్వతీదేవి ఆలయం బుధవారం భక్తులతో కళకళలాడింది. శ్రీ పంచమి సందర్భంగా ఆలయంలోని అమ్మవారి మూలమూర్తికి పంచామృతాలు, పలురకాల పరిమళ భరిత ద్రవ్యాలు, పవిత్ర జలాలతో శ్రీసూక్తయుక్తముగా అభిషేకాలను జరిపారు. పట్టు వస్త్రాలు, ఎన్నో రకాల సుగంధ సోయగ పుష్పాలు, సౌభాగ్య ద్రవ్యాలతో సర్వాలంకార భూషితంగా అలంకరించి వాగ్దేవికి పర్వదిన పూజలను నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో వేలాది మంది చిన్నారులకు అక్షర శ్రీకారం చేయించారు. జిల్లా అదనపు కలెక్టర్ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలను జరిపారు. వారికి ఆలయ నిర్వాహకులు అమ్మవారి శేష వస్త్రంతో సన్మానించి ప్రసాదాలను అందజేశారు. జిల్లా నలుమూలల నుండి అశేష సంఖ్యలో తరలివచ్చిన భక్తులు హంసవాహిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజించి తరించారు. అదే విధంగా అమ్మవారికి నూతన వస్త్రాలు, సౌభాగ్య ద్రవ్యాలతో పాటు ఓడి బియ్యాన్ని సమర్పించారు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులకు వేదాశీర్వచనములను చేసిన అర్చక స్వాములు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
సరసవాణి సరస్వతి మా జ్ఞానం తొలగించమ్మా. విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలిగించమ్మా. సరసవాణి సరస్వతి మా జ్ఞానం తొలగించమ్మా. కాళిదాసుని కటాక్షముతో కవి పండితుడై భాసిల్లే. ఆదిశంకరుని జ్ఞాన వైభవం నీ కృపతోనే శోభిల్లే. కాళిదాసుని కటాక్షముతో కవి పండితుడై విలాసిల్లే. ఆదిశంకరుని జ్ఞాన వైభవం నీ కృపతోనే శోభిల్లే. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మా. విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలిగించమ్మా. వేదవ్యాస వాల్మీకి కోకిలం నీ చరణములే ప్రణమిల్లే. బమ్మెర పోతన నీ దయతోనే కమ్మనైన కవితలు అల్లే. వేదవ్యాస వాల్మీకి కోకిలం నీ చరణములే ప్రణమిల్లే. బమ్మెర పోతన నీ దయతోనే కమ్మనైన కవితలు అల్లే. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మా. విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలిగించమ్మా. వెండి కొండవై మల్లె మాలవై చంద్రవదనమై కరుణించు. శరత్కాలమున తెల్ల మేఘమై అమృతపానము వర్షించు. వెండి కొండవై మల్లె మాలవై చంద్రవదనమై కరుణించు. శరత్కాలమున తెల్ల మేఘమై అమృతపానము వర్షించు. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మా. విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలిగించమ్మా. మంచి మాట మా నోట పలుకగా మనసులోన కొలువుండమ్మా. మంచి బాటలో అడుగులు వేయగ సద్గుణాలు అందించమ్మా. మంచి మాట మా నోట పలుకగా మనసులోన కొలువుండమ్మా. మంచి బాటలో అడుగులు వేయగ సద్గుణాలు.